భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసి వీలైతే ఒక లైక్ చేయండి, కనీసం పది మందికి షేర్ చేయండి. తద్వారా ఈ వీడియో పది మంది చూసి మరింత సమాచారం తెలుసుకుంటారు. ఈరోజు ముఖ్య సమాచారం ఏంటంటే, బ్రహ్మానందం ఒక సినిమాలో చెప్తారు, ఇండియాని మిక్సీలో వేసి ఒక పది నిమిషాలు తిప్పితే అది అమెరికా అంటాడు. అంటే పాశ్చాత్యక దేశం, సిగ్గు, శరం, మంచి మర్యాద, మానవత్వం, అసలు ఆడ మగ తేడా లేకుండా విచ్చలవిడితనంగా తిరగాలి అంటే అమెరికా కొన్ని దేశాలు అంత అభివృద్ధి చెందున్నాయి అని ఒక ఎక్స్కవేటర్ ఎక్కుతున్నప్పుడు నాగార్జున ఆ మాట మాట్లాడతాడు. అయితే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. గత కొన్ని నెలలుగా ఆంధ్రప్రదేశ్లో సీఎంగా నిర్వహించడం బాధ్యతలు మీ అందరికీ తెలిసిందే. ఎలక్షన్లో గెలిచారు, మనమే గెలిపించుకున్నాం, మీకు తెలుసు కదా ఆ విషయం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, ఇండియాని అమరావతిని సింగపూర్ చేస్తా అనేవారు. ఏంటి అమరావతిని సింగపూర్ చేయడం ఏంటి, వీడి బొంద, అది ఇది ఎప్పుడు మారుతుంది, ఏం చేస్తాడు, అది ఇది అని చెప్పి చాలామంది బ్యాంకాక్ వెళ్తారు, గోవా వెళ్తారు, లేకపోతే సింగపూర్ వెళ్తారు, హవాయి వెళ్తారు, ఇలా ప్రతి చోటకి వెళ్తున్నారు. మరి ఇండియాలోనే కావాలంటే బెంగళూరు, కర్ణాటకలో, తమిళనాడులో చెన్నై, తెలంగాణలో హైదరాబాదు, అటు మహారాష్ట్రలో ముంబై, ఇలాగా యువత దేశంలో ప్రతి ప్రదేశానికి విమానాలు సౌకర్యంగా ఉండడంతో కేవలం నలభై యాభై నిమిషాల్లో వాళ్ళు అనుకున్న గమ్యానికి వెళ్ళి వచ్చేస్తే గల అవకాశం ఇవాళ కుదురుతుంది. ప్రయాణాల్లో యువత వారి కోరుకున్నంత సంపాదిస్తున్నారు, జోబీకి చిల్లు పెట్టుకుంటున్నారు. కానీ ఏమవుతుంది డబ్బంతా, ఎక్కడికి వెళ్ళిపోతుంది అని కొందరు మేధావులు పరిశోధన చేశారు. అసలు మీకు సింగపూర్లో ఏముంటుందో తెలుసా? పబ్బులు, అమ్మాయిలు, అశ్లీల చిత్రాలు, ఎక్కడా లేనంటే వింత వింత ప్రోగ్రామింగ్లు ఇవే సింగపూర్లో ఉంటాయి. చాలామంది ఏంటి సింగపూర్ని చేస్తాను సింగపూర్ని చేస్తాను అంటే ఎవరు నమ్మలేకపోయారు. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తన మాట నిలబెట్టుకున్నారు. ఏంటయ్యా ఏం చేశారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు మీరు అనొచ్చు. కర్ణాటకలో రేవ్ పార్టీ జరిగింది, మీకు తెలుసా? ఇంతకుముందు ప్రభుత్వం ఎక్కడ పర్మిషన్ ఇచ్చేది కాదు అలాంటి రేవ్ పార్టీలు కానీ ఇలాంటివి చేసుకోవాలంటే. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రానున్న కాలంలో మీరు పబ్బులు ఒక నాలుగు ఐదు ఉండే ఇప్పుడు దాకా, ఇప్పుడు ఏ సందులో చూసినా ఒక పబ్బు ఉంటుంది, ఒక క్లబ్ ఉంటుంది, ఒక కోడింగ్ కోడింగ్ రేవు పార్టీకి వెళ్ళాలంటే వారానికి చివరి రోజున ఏదో దే రాష్ట్రమో ఏదో దేశమో వెళ్ళే వెళ్ళాలి యూత్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఎక్కడే మీరు చూడొచ్చు లైవ్లో మన ప్యాకాట్లో, లైవ్లో ఏంటి స్టేజ్ షోలు, లైవ్లో విచ్చలవిడిగా మందు గిందు పొందు, అదేమిటి పబ్బు అంటే మీకు తెలియ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ పబ్బులో దొరకని ఐటెం అంటూ ఉండదు. బ్రౌన్ షుగరు, గంజాయి, హెరైను, మొత్తం అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఆ అన్నిటికీ లైసెన్సులు ఉండవు, కానీ నిర్వహించుస్తారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జనవరి లోపుగానే అన్ని చోట్ల ఇష్టారాజ్యంగా షాపులు, షాపింగ్ మాల్స్లో, హోటల్స్లో, పెద్ద పెద్ద హోటల్స్లో ఎక్కడ పడితే అక్కడ ఎవరు నువ్వు నువ్వు పబ్ పెడతానంటే చాలు పర్మిషన్ ఇచ్చేస్తుంది. ఆ విధంగా ఇది లైటింగ్స్. కానీ ఇక్కడ ఒక ప్రధానమైన విషయం పట్టించుకుంటా మీరు గమనించట్లేదు. ఏది ఎవరు మీరు అడగట్లా, మీరు అడుగుతున్నారు కరెక్టే. ట్రాఫిక్ నిబంధనలు లేవు, రూల్స్ రెగ్యులేషన్స్ లేవు, ట్రాఫిక్ అసలే యువతరం పట్టించుకోకుండా ఆ బైకులు వేసుకొని ఓ హడావుడిగా వెళ్తున్నారు. ఏలూరు రోడ్డు వెళ్ళాలన్నా, బందర్ రోడ్డు వెళ్ళాలన్నా, హై హైవే మీదకి వెళ్ళాలన్నా, నేషనల్ హైవే ఎన్హెచ్ ఫైవ్ మీద కానీ దేనికైనా వెళ్ళాలంటే ఆ హైవే మీద బళ్ళు తోలాలంటే కళ్ళు మిరుమిట్లు గోల్పే వాహనాలు, బిఎండబ్ల్యూలు, బెంజులు, రకరకాలైన అధునాతనమైన కంపెనీల కార్లు తిరుగుతున్నాయి. వాటి వల్ల ఆ ట్రాఫిక్ వెళ్ళే స్పీడు రోడ్డు మీద మాత్రం పర్మిట్ మాత్రం ఎనభైకి మాత్రం మించి వెళ్ళకూడదు, వందగా మించి వెళ్ళకూడదు అని ఉంటాయి. కానీ వీళ్ళు అక్కడ స్పీడ్ స్పీడ్ మీటర్స్ ఉంటాయి, కానీ వీళ్ళు మాత్రం నూట ఇరవై, నూట యాభై, నూట ముప్పై, వందకు లోపు వెళ్ళే వాహనం కనబడదు మీకు. ఇక నుండి ఆ స్పీడు ఇంకా పెరగబోతుంది. నిజమేనండి, స్పీడు పెరగబోతుంది. ఇక వాయు వరుసలు ఉండవు. తండ్రి కూతురు కలిసి పబ్కి వెళ్తారు, తల్లి కొడుకు కలిసి పబ్కి వెళ్తారు, క్లబ్కి వెళ్తారు. ఈ ఈ సాంప్రదాయం అంటే ఒకటి చెప్పాలంటే ఇంకా పాశ్చాత్తిక సాంప్రదాయం, ఇంకా మన ఇండియా కాదు. బ్యాంకాక్లో ఎలాగుంటుంది, గోవాలో ఎలాగుంటుంది, ఇక్కడ మన కర్ణాటకలో కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. కర్ణాటక, మలేషియా, ఆస్ట్రేలియా, అమెరికా కొన్ని ప్రదేశాలు ఉంటాయి. మన ఇండియాలో ఎవరైనా ఒక అమ్మాయి ముద్దు పెట్టుకుంటుంటే బుగ్గ మీద ముద్దు పెడుతుంటే ఏంట్రా ఇలా బరితెగించేశాడంట. కానీ ఫారిన్లో అమెరికాలో అమ్మాయి లిప్ టు లిప్ కిస్ ఇచ్చేస్తుంది పబ్లిక్లో.
పెట్ అంటారు. అది అక్కడ సాంప్రదాయము, అక్కడ కల్చర్. అక్కడ ఎవరు పట్టించుకోరు. మనం ఆగి చూస్తాం. ఒక అమ్మాయి బుగ్గ మీద ముద్దు పెడుతుంటే ఆగిపోయి మన పనులన్నీ ఆపుకొని అరే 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 ఎలా చూస్తుంది. పెద్ద మన ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు వెళ్తుంటే పిల్లలకు కళ్ళు మూసేస్తారు, చూడబాకు రా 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 వచ్చే వచ్చే అని కళ్ళు మూసేస్తారు. కానీ ఫారిన్ కంట్రీస్లో తల్లి ముందే తండ్రి ముందే భార్య ఉండగానే ఇంకొక అమ్మాయిని లిప్ కిస్ పెట్టేస్తుంటాడు. ఇది ఫారిన్ కల్చర్. సాంప్రదాయం సంస్కారానికి తిలోదకాలు వదలడమే. ఇంకా మన సాంప్రదాయాలు లేవు, సంస్కారాలు లేవు, మంచితనం లేదు, మర్యాద లేదు, ఇంకేం లేదు. ఇంటికా నుండి బయలుదేరి బయటికి వెళ్ళాడనుకో, ఇంటికి వచ్చే వరకు కూడా నమ్మకాలు లేవు, సెక్యూరిటీ లేదు. వాడి జోబులో డబ్బులు ఇష్కు, బ్యాంకు ఖాతాలో డబ్బులు ఇష్కు, లోన్లు, ఈఎంఐలు, ఇంకా అయ్యలేవు ఈలేవు, అన్ని బళ్ళు గిళ్ళు అన్నీ. అక్కడ మిగతా దేశాలకి మన దేశానికి తేడా ఏంటయ్యా అంటే, అక్కడ పబ్లిక్ నైంటీ పర్సెంట్ చదువుకున్న వారు ఉంటారు. వాళ్ళకి కొద్దిగా గొప్ప కొంచెం యుగో తక్కువ ఉండి వాళ్ళకి బాధ్యత, వాళ్ళ జీవిత బాధ్యత వాళ్ళకి తెలుస్తుంది. రేవ్ పార్టీలో మనకి హేమ వాళ్ళు పట్టుబడ్డారు, శ్రీకాంత్, ఇంకా ఎవరెవరు కొంతమంది సినీ యాక్టర్లు అందరూ పట్టుబడ్డారు. ఇంకా ఎక్కడిగా అక్కడికి వెళ్ళారు, కర్ణాటక వెళ్ళి అక్కడ పట్టుబడ్డారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళక్కర్లా, మన మన ఆంధ్రాలోనే ఒక అధునాతనమైన ఒక యాభై సంవత్సరాలకి నువ్వు చూస్తావో లేవో తెలియదు కానీ అలాంటి ప్రదేశం, అలాంటి సౌకర్యాలు, అలాంటి పొట్టి పొట్టి డ్రెస్సులు, రకరకాల, ఇంకా చెప్పడానికి నోరు రాదు. నోరు రాదంటే మన భారతదేశపు హద్దులు, సంస్కారం. ఇప్పటికే చాలా ఎక్కువ చెప్పేశా నేను, చెప్పకూడదు. ఏంటంటే దీనికి మన అదేమంటారు, సినిమాల్లో కటింగ్ ఉంటుంది, కొన్ని కొన్ని అశ్లీల చిత్రాలు కట్ చేస్తుంటారు. అలాగా కొన్ని కొన్ని విషయాలు మీడియా పరంగా మాట్లాడే హక్కులు కోల్పోయి ఉంటాం. కాబట్టి ఇంకెంతకంటా నేను విడమర్చి తెగించి తెగ దిగజారి ఈ వీడియోని నేను చెప్పకూడదు, మీరు వినకూడదు. మీకు అన్నీ తెలుసు. మీరు ఏం చేయాలో మీరు జాగ్రత్తల్లో మీరు ఉండాలి. జాగ్రత్త. Thank you for watching our channel, your channel. దయచేసి పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లల జాగ్రత్త, మీ భర్తల జాగ్రత్త, మీ ఆడ మీ మీ ఆడవాళ్ళ జాగ్రత్త. Thank you for watching our channel, your channel. Thank you.